దగ్గర కావాలి అని తను నీదేకి పాపని వదిలేద్దామనుకుంది. కానీ నువ్వు మాత్రం అను అక్కని ప్రతిసారి ఏదో ఒక మాటలతో అని ఏదో ఒక అంటూనే ఉన్నావు. పాపం అను అక్క ఎంత బాధపడుతుంది. నీకు ఎవరైనా అను అక్క మీద చాడీలు చెప్తున్నారా అని అడుగుతూ ఉంటుంది దివ్య అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారి అరవింద షాక్ అయిపోతూ ఉంటుంది. చెప్పుడు మాటలు నేనెందుకు వింటాను పద్మావతి అని అంటూ ఉంటే, ఏమో వదినా, మీలో చాలా మార్పు వచ్చింది. అసలు మీరు ఎప్పుడు ఇలా లేరు. ఒకరిని బాధ పెట్టి మీరు ఆనందాన్ని పొందాలు అని ఎప్పుడు కూడా అనుకోరు. అను అక్క విషయంలోనే ఇలా ప్రవర్తిస్తున్నారు అని అంటూ ఉంటే అప్పుడే అరవింద తనకు తాను ఇక అనుకుంటూ ఉండగా అప్పుడే బాల్కనీలోకి వెళ్ళి నుంచుంటుంది. ఇంతలో బాల్కనీలో నుంచున్న అనుకి గుండె పగిలే నిజమైతే కనపడుతుంది. అప్పుడే మురళి అయితే దివ్య దగ్గరికి వస్తాడు, వెనకాలే ఉన్న పెరట్లోకి. అప్పుడే దివ్య మురళితో మాట్లాడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే అనుకి పాపని దూరం చేశాను, అరవింద మనసులో విషబీజాన్ని నాటుతున్నాను. త్వరలోనే వాళ్ళిద్దరూ కొట్టుకునే స్థాయికి కూడా వెళ్ళిపోతారు. అప్పుడు అరవింద నీ ఇంట్లో ఉండను, ఇది మీ ఇల్లు కదా అని పాపని తీసుకుని బయటికి వచ్చేస్తుంది. మనం అనుకున్నదే బావా, మొత్తానికి మనం సాధిస్తున్నాము అని దివ్య మురళితో మాట్లాడడం అంతా కూడా వినేస్తూ ఉంటుంది. అరవింద్ అయితే ఇక వినేసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే ఇది ఈ మురళీగాడు మనిషా? ఈ మురళీగాడు మనిషి ఇప్పుడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? నేను ఇన్ని రోజులు అనుని ఎంత అపార్థం చేసుకున్నానో. అప్పటికీ పద్మావతి అంటూనే ఉంది, చెప్పుడు మాటలు వినకు ఉండి వదినా, తరువాత మన పరిస్థితి తారుమారైపోతుందని. కానీ నేను దివ్య మాటలు విన్నాను. దివ్య మాటలు విని అనుని అపార్థం చేసుకున్నాను. ఈ దివ్యని ఊరికినే వదిలిపెట్టకూడదు అని అనుకుంటూ ఆ రోజు నుంచి అరవింద్ అయితే అనుని పిలుస్తుంది. అను, కొంచెం పాపకి పాలు పట్టించు, నేను స్నానానికి వెళ్ళొస్తానని తను ఏదైనా పని చేసుకున్నప్పుడు పాపని అను చేతికే ఇచ్చి తను ఆడించమని చెప్తూ ఉంటుంది. అలా అను మనసులో ఉన్న బాధని మొత్తం పోగొట్టేస్తుంది అరవింద. ఏంటక్క ఇదే, మళ్ళీ పాపని ఎందుకు తనకి దగ్గర చేస్తున్నావు? తనకి దగ్గర చేస్తే ఏమవుతుందో తెలుసా అని అంటూ ఉంటే, ఏమవుతుంది? తనని అమ్మ అని పిలుస్తుంది అంతే కదా, అంతకు మించి ఏముంది? అయినా నా తమ్ముళ్ళు నేనంటే ప్రాణం ఇస్తారు. నా మరుదలు కూడా ఏ రోజు కూడా నా వల్ల వాళ్ళకి అంత బాధ కలిగిన ఒక్క మాట కూడా నన్ను అనలేదు. అలాంటి మంచి వ్యక్తుల గురించి నేను తప్పుగా నీలాంటి దాని మాటలు విని అపార్థం చేసుకోవడమే నా తప్పు అని అంటూ ఉంటే, అదేంటక్క అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే దివ్య చంప పగలగొడుతుంది అరవింద. అప్పుడే విక్కీ అక్కడికి వచ్చి, ఏమైందక్క, ఎందుకు దివ్యని కొట్టావు అని అడుగుతూ ఉంటే, రే ఇది ఆ మురళీగాడి మనిషిరా, మన దగ్గర మంచిగా నటిస్తూ ఇది నటించేస్తుంది మన దగ్గర అని అరవింద అంటూ ఉంటే అప్పుడే పద్మావతి వచ్చి, నాకు అర్థమైంది వదినా, మీలో మార్పు రావడానికి కారణం ఇదేనని నాకు తెలిసిపోయింది. అందుకనే చెప్పుడు మాటలు వినొద్దని చెప్పాను. ఇది మురళి మనిషి, మురళి చెప్పినట్టే ఇది ఇక్కడ విషయాలన్నీ అక్కడ చేరవేస్తుంది.
ఆ రోజు గుడికి వెళ్ళిన సంగతి మురళీగారితో చెప్పే ఉంటుంది. కానీ సమయానికి మేము వెళ్ళాం కాబట్టి అప్పుడు వదిన్ని తప్పించేయగలిగాము అని పద్మావతి అంటూ ఉంటుంది. అప్పుడే విక్కీ అయితే దివ్యని కొట్టబోతూ, ఆడపిల్లల మీద చేయి చేసుకోవడం మంచిది కాదని నిన్ను వదిలేస్తున్నాను, పో బయటికి, కట్టుబట్టలతోనే పో అని అంటూ, ఇన్ని రోజులు నువ్వు మా నాన్నకి పుట్టావని చెల్లెలు అవుతావని నీ మీద ప్రేమని చూపించాను. కానీ నువ్వు ఈ ఇంట్లో ఉంటూ ఈ ఇంటి తిండి తింటూ మా వెనకాలే గోతులు తవ్వుతావని అస్సలు ఊహించలేదు. నీలాంటి ఆడది ఇంట్లో ఉంటే మాకు మనశ్శాంతి అనేది ఉండదు, పోవే బయటికి అంటూ విక్కీ అయితే ఇక బయటికి గెంటేస్తాడు దివ్యని. ఇక బయటికి దివ్య అయితే కట్టుబట్టలతో బయటికి నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.